మేమైతే కాలే కాలే బిస్కెట్లు అయితే తీసుకుంటాం అనమాట. ఈ బిస్కెట్లు ఎట్లా కలుస్తారనేది ఒకసారి చూద్దాము. బై ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఒకసారి మొత్తం కట్టెలతో అయితే కలుస్తున్నాను అనమాట. పొగలు అయితే వస్తున్నాయి, కళ్ళలో పొగ బలంగా కొడుతున్నది. ఒకసారి ఒక ఇరవై రూపాయలు తీసుకుందాము. ఒక బీస్ రూపాయలు బై. వాటరా ఈతలు రాగా ఇద్దరా. ఫ్రెండ్స్ మొత్తం బాక్స్ నిండా అయితే ఉన్నాయన్నమాట బిస్కెట్స్. వేడి వేడి అబ్బాయి.
हाँ, ऐसा भर दो, हम इसमें बजाया करें। हाँ, तेलुगु में, हाँ तेलुगु में बोलो तो इसमें रिकॉर्डिंग कर देंगे।
తెలుగు తెలుగు నయారా? Okay bye, thank you. Friends బిస్కెట్లు కావాలనుకుంటే మీ ఇంటి దగ్గరికి వస్తుంది బండి, ఒకసారి తినండి, బాగా వేడి వేడిగా ఉంటారన్నమాట. ఇక మేమైతే తీసుకున్నాము, సూపర్గా హైలైట్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఇంటి దగ్గరకు వస్తే తినండి, బిస్కెట్లు తినండి.